వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం చిత్ర కవిత, శీర్షిక ప్రమద. తలిరాకు తొలిపొద్దులో తడిసిన పచ్చదనాల చిత్తములో చిత్తరువైన తరుణి, ప్రకృతి సోయగమునకు చిత్రముగా చెలియ చెంపన చేరిన కరము, ప్రకృతికి పడతికి మధ్యన దర్పంగా నిలిచెను దర్పణ వారధి. లేలేత తుషార తుంపరల జొంపములో తడిసిన దర్పణ కుడ్యముల మాటున తరుణి నయనమున ఉదయించెను తుహిన కిరణుడు. కారుమొయిళ్ల కాటుక పొదల కన్నులతో తొలిపొద్దు మంచు తెమ్మర త్రోవలో పయనమైనావు నీ వెచటికో. పరిగెత్తు కోయిల పాటల వెల్లువై పారుతున్న నదిలో తేలియాడు తెల్లని మబ్బు తునకల పయనమైనావు నీ వెచటికో. మలయ సమీరాల మర్మమేదో మేనికి తగలకపోయినా భయము కలిగించు గతము విడిచి ఇహము మరిచి ప్రకృతి సోయగానికి పరవశాల మిన్నుల్లో విహరిస్తున్నది ప్రస్తుతానికి. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.